గురువుగారు, కామాఖ్యకి ఎందుకు అంత ప్రత్యేకత? చాలామంది కామాఖ్యలో పూజ చేసుకుంటే ఫలితాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. సో కామాఖ్యకి ఎందుకు అంత ప్రత్యేకత అంటారు అసలు?
కలియుగంలో కామాఖ్య అమ్మవారి యొక్క శక్తి చాలా ఉత్కృష్టమైనటువంటి శక్తి. కలియుగంలో చాలామంది బాధపడుతున్నటువంటి అంశాలు రెండే రెండు ఉంటాయండి. ఒకటి నెగిటివ్ ఎనర్జీ, రెండు ఆర్థికపరమైనటువంటి సమస్య. ఈ రెండు సమస్యలను అతి తొందరగా వేగవంతంగా దూరం చేసేటటువంటి శక్తి కలిగినటువంటి క్షేత్రము. అలాగే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నిటినీ కూడా తొందరగా కలగజేసేటటువంటి క్షేత్రము. అలాగే వ్యాపారంలోనూ, రాజకీయ రంగంలోనూ, సినిమా రంగంలోనూ గొప్ప స్థాయికి వెళ్ళాలనుకున్న ఏదైనా క్షేత్రం ఉందంటే అది కామాఖ్య క్షేత్రం. కాబట్టి కామాఖ్యకు నేను తీసుకుని వెళ్ళేటటువంటి విషయం ఏమిటంటే, అక్కడ ఏం చేయాలో ఎవరికేం తెలియదు, ఎవరిని అప్రోచ్ కావాలో ఎవరికేం తెలియదు. అలాంటి వారి కోసము మన తెలుగు తన అంటే తెలుగువాడిగా నేను వెళ్ళి అక్కడ వాళ్ళకు అర్థమైనటువంటి విధానంగా అక్కడ పూజ చేయించేసి, అది కూడా అమ్మవారి యొక్క ఆలయంలోనే ప్రత్యేకమైనటువంటి మండపం ఉంటుంది, అందులో ప్రత్యేకంగా పూజ చేయించేసి వాళ్ళను మళ్ళీ సేఫ్గా హైదరాబాద్ తీసుకొని వస్తాను. చాలామందికి ఎలా వెళ్ళాలి, ఎక్కడికి కలవాలి, ఎవరిని కలవాలి చాలామంది సందిగ్ధమైపోయి వెళ్ళలేనటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసమే కామాఖ్య యాత్ర తీసుకొని వెళ్తున్నాను. కాబట్టి అందరూ కూడా రావచ్చండి.